ఆయన దాదాపు ఒక ఒంటి పైన ఇరవై నుంచి ఇరవై ఐదు షర్ట్స్ అయితే వేసుకున్నాడు. ప్లస్ పాయింట్లు కూడా దాదాపు ఒక ఐదు నుంచి ఆరు పాయింట్లు వేసుకున్నాడు. సో మొత్తం మీద మనం ఆశ్రమానికి వెళ్ళిన తర్వాత తొడుక్కున్నాడు, కాలుకి షర్టు తొడుక్కున్నాడు. అయ్యా అగో మూడే ఏళ్ళు ఉన్నాయి. మనం ఇంత చేస్తుంటే కూడా ఆయన మూత్రం పోస్తున్నాడు.
భగవాన్ హై కహా రే తూ.
చూస్తున్నారు కదా, మరి మనం ఈ షర్ట్ని అయితే ఇప్పే ప్రయత్నం చేద్దాం. చూడొచ్చు. ఏ దేఖో ఏ క్యా హై, ఏ దేఖో లేడీస్ కా హై. మీరు చూడొచ్చు, ఇదంతా కూడా ఏళ్ళన్నీ పాడైపోయినాయి. సో చూస్తున్నారు కదా, మనం ప్రస్తుతం అయితే గాంధీ ఆసుపత్రి, హైదరాబాద్లో నడిబొడ్డులో ఉన్నటువంటి గాంధీ ఆసుపత్రి దగ్గర ఉన్నాము. ఆ మెట్రో పిల్లర్ దగ్గర ఒక మతి స్థిమితం లేని వ్యక్తి మీరు చూడొచ్చు. ఆయన బట్టలు ఒంటిపైన కూడా బట్టలు ఎన్నున్నాయి అసలు. ఆయన ఒంటిపైన దాదాపు ఒక పది నుంచి పదిహేను డ్రెస్సెస్ వేసుకుని ఉన్నాడు. మనం ఎంతో మందిని చూస్తున్నాం, లక్షలాది మంది ఇటు నుంచి నడుచుకుంటూనే పోతున్నారు, కానీ ఎవ్వరు కూడా పట్టించుకునే నాదుడు లేడు. ఒకసారి ఆయన ఊరెక్కడా, ఏంటి, ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది, ఒక్కసారి మనం మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. రండి నాతో పాటు. మనమైతే ఈయన దగ్గరికి వచ్చినాము. ఆయన చెయ్యి కూడా ఏం ఫ్రాక్చర్ అయినట్టుంది. ఏం పేరు నీ పేరు? నామ్ జీ, నామ్ నామ్ క్యా హై ఆప్కా? కృష్ణ, క్రిస్టన్. ये क्या हुआ हाथ को?
कुछ नहीं, कुछ नहीं, ज्यादा
ये क्या है पैंट?
पैंट पैंट है, शर्ट शर्ट है, बस।
कौन सा राष्ट्र का है
मुस्लिम है बस, मुस्लिम है।
ये? मुस्लिम।
हाँ
ये पूरा ऐसा शर्ट पहना है, तो पाँव पे शर्ट पहना है। हॉस्पिटल में आपको ट्रीटमेंट होना है कुछ?
नहीं तो होना, एकदम फिट है।
अच्छा है, खाना खाए, खिलाऊं?
हाँ एकदम ठीक। खाना खिला दीजिए। हाँ
ये पाँव पे कुछ लगा है आपको?
कल बिरयानी खिला दीजिए ना, कुछ नहीं लगा, देखिए बिंदास।
ये ये हाथ पे खोलो उसको, ये खोलो।
देख
చూస్తున్నారు కదా, మనకైతే సపోర్ట్ చేస్తున్నాడు. మరి ఆయన చేయికి దాదాపు ఒక పది పదిహేను పేపర్స్ కవర్స్ అయితే కట్టుకున్నాడు. కుచ్ ఖరాబ్ హువా హాత్ को?
कुछ नहीं, नहीं कुछ नहीं।
కుచ్ మార్ లగా హై? కుచ్ नहीं. చలో,
ओ उस्ताद रुक जाए ना, बहुत तेज ही हो जा रहा है उस्ताद। नीचे थोड़ा थोड़ा सा नीचे
ये कहीं को पहना है? रुको रुको रुको, निकालो, ये निकालो।
वैसे कर रहे हैं।
नहीं आ रहा है।
हाँ कहाँ
नहीं, यहाँ पे यहाँ पे देते हम, उठाते हैं ऐसा। हाँ चलो, अभी अच्छा है ना?
यहीं पर
ये ये अच्छा है ना?
कहाँ?
సో చూస్తున్నారు కదా, ఒక షర్ట్ని పాయింట్ అంటే కాళ్ళకి వేసుకున్నాడు, నడవడానికి కూడా రావట్లేదు. ఆయన దాదాపు ఒక ఒంటి పైన ఇరవై నుంచి ఇరవై ఐదు షర్ట్స్ అయితే వేసుకున్నాడు. ప్లస్ పాయింట్లు కూడా దాదాపు ఒక ఐదు నుంచి ఆరు పాయింట్లు వేసుకున్నాడు. సో మొత్తం మీద మనం ఆశ్రమానికి వెళ్ళిన తర్వాత అవన్నీ కూడా రిమూవ్ చేద్దాం. ఓకే, అందరికీ నమస్తే, నేను మీ గట్టుగిరి. ఆశ్రమంలో దాదాపు నూట యాభై మంది మానసిక వికలాంగులు ఉన్నారు, మీ అందరికీ తెలుసు. గాంధీ హాస్పిటల్ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో చూస్తూ ఉంటే చాలామంది మతి స్థిమితం లేని వాళ్ళు ఉన్నారు. అందులో ఒక వ్యక్తిని మనం తీసుకురావడం జరిగింది. మీరు చూడొచ్చు, ఈరోజు ఇతనికి మనం పునర్జన్మ అందించబోతున్నాము. సో ఈరోజు మరి అతని ఒంటిపైన చూస్తే మరి ఆ బట్టలు ఇప్పడానికి కూడా మరి బాత్రూమ్ అంతా కూడా తను బట్టలలోనే పోయిండు, చాలా స్మెల్ వస్తూ ఉంది. అయినా కూడా మరి అతన్ని మనం రిమూవ్ చేద్దాము, ఎన్ని బట్టలు ఒంటిపైన ఉన్నాయో చూద్దాము. సో చూస్తున్నారు కదా, మరి మనం ఈ షర్ట్ని అయితే ఇప్పే ప్రయత్నం చేద్దాం. చూడొచ్చు ఇతని ముళ్ళు అసలు ఏంటి ఇది. లేడీస్కి సంబంధించిన బట్టలు కూడా మీరు చూడొచ్చు. పంజాబ్ డ్రెస్ ఇది, పాపం పంజాబ్ డ్రెస్ ఒకటైతే ఇప్పుతున్నాము. తోడా ఉప్పర్ చూడ ఐసా, ये देखो कितना गंदा है, कितने गंदा हो गया. ఇది తొమ్మిదవ షర్టు. చూస్తున్నారా, మనం ఇంత చేస్తుంటే కూడా ఆయన మూత్రం పోస్తున్నాడు. తన మీద తనకు అసలు ఆలోచన కూడా లేదు. కిత్నే హే చూసిరా, పద్దెనిమిదవ షర్టు. మనం దాదాపు పద్దెనిమిది షర్ట్స్ తీసిన తర్వాత చూడండి మీరు ఒక్కసారి ఈ ముళ్ళు అసలు ఎందుకు వేసుకున్నాడో అర్థం కాని పరిస్థితి. షర్టు తొడుక్కున్నాడు, కాలుకి షర్టు తొడుక్కున్నాడు. అయ్యా అగో మూడే ఏళ్ళు ఉన్నాయి, చూస్తున్నారా? తనకి మూడేళ్ళే ఉన్నాయి. ఈ అసలు ఈ కాలుకి అసలు ఏళ్ళే లేవు, ఒక్క ఏళ్ళు కూడా లేదు. దీన్ని మనం ఏమంటాం, కుష్టి అంటే లెప్రసీ అంటాం కదా, లెప్రసీ ఉండొచ్చు బహుశా, ఎందుకంటే ఒక్క ఏలు కూడా లేదు. ఇట్లది
నేను నా వాళ్ళన్న బంధమేసి తీసుకొని పోతవుర శివకాశి. ఓ రక్త మాంసపు ముద్దలనే
ఇప్పుడు అవన్నీ ఇప్పిన తర్వాత తనకి చూడండి ఎంత బాగున్నాడో మనిషి. అదంతా కూడా ఆయనకి చలి పెడుతుంటుంది, అదంతా కూడా దురద పెడుతుంటుంది. ఇప్పుడు ఆయన మనలో ఒకడిగా మారడానికి ఒక్క గంట, ఒకే ఒక గంట సమయం పడుతుంది. మళ్ళీ మీ ముందుకి నేను ఒక మనిషిలాగా చూపిస్తాను.
మనం ఇప్పుడు చేయికైతే కట్టు కట్టుకొని ఉన్నాడు. అసలు ఏమైంది దీనికి ఒక్కసారి మనం ఇప్పి చూసే ప్రయత్నం చేద్దాం.
इसको
आपको इतना बांध के क्यों रखे हैं? पूरा सड़ जाता है ना हाथ।
మనిషి ఆడు, ఆడించేటోడే పైవాడు. ఆడురా మనిషి ఆడు, ఆట
देखिए चोट लगा था ना, इसको लपेट लपेट दीजिए ना।
हो गया हो गया। तो आप ऐसा बांध के नहीं रखना है ना, आपको पानी नलाते ना तो ये बिगना नहीं, कवर बांधते तब तक।
ना ना कुछ ना।
हाँ, कवर बांध के आपको फिर पानी नलाते हैं।
हाँ हाँ हाँ
हाँ,
అందరూ
आप हिलना मत, हाँ, पूरा आपको टकला बनाते हैं।
हाँ।
क्या नाम है आपका?
मोहम्मद इरशाद, मोहम्मद इरशाद आलम।
हाँ, मोहम्मद इरशाद आलम।
हाँ, इरशाद आलम। कहूँ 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 पर याद रहता है ना तो उर्दू में चाहे लिख लिखिए देते हैं पूरा क्वेश्चन में अपने यहाँ वही तरह लिख।
अच्छा, नहीं नहीं, इधर इधर सुनो, आप कितने तक पढ़े हैं?
B Ed,
B A.
हाँ बी
లేదు కొన్నంత బాధ చెప్పుకోలేరు.
ఈయనకు కాలంతా అసలు ఏంది అది ఏంది అర్థమైతలేదు, మొత్తం అసలు ఏళ్ళే లేకుండా అయిపోయినాయి. దీనికి మూడేళ్ళే ఉన్నాయి.
ఒక్క నిమిషం, ఒకసారి చూద్దాం, ఒకసారి చూద్దాం ఒకసారి.
దేకో ఆ డాక్టర్ ఆగ్యా, అది కూడా ఇప్పుడు చూడండి, చెయ్యి కూడా మొత్తం ఇదంతా కూడా కొంచెం చిన్నగా చిన్నగా ఇది పట్టీలు కట్టి ఉండే, మేము ఇప్పుడు ఇప్పినాం.
है, बस से लगा है और पट्टी करी हुई है, वो सब लपेट बैठे हैं बस।
రుకో రుకో అప్పుడు రుకో.
देखिए
ఇది ఏమైనా యాక్సిడెంట్ అయి ఉండొచ్చునా లేకపోతే ఏమైనా లెప్రసీ లాగా అనిపిస్తుంది? ఏంది ఉండొచ్చు, యాక్సిడెంట్ అయినట్టు కొడుతుంది, పట్టీలు ఉండే మొత్తం.
कपड़ा अच्छा सारा। हाँ कपड़ा
యాక్సిడెంట్ అయింది సార్, యాక్సిడెంట్ అయింది అనుకుంటా.
యాక్సిడెంట్ అయినా? ఓకే ఓకే రుకో.
మొత్తం ఇన్ఫెక్షన్ ఉంది ఇది మొత్తం.
ఇన్ఫెక్షన్ ఉంది, ప్లస్ ఈ బొక్క కూడా ఇరిగినట్టు కొడుతుంది. మన దగ్గర అవుతుందా మన హాస్పిటల్లో సర్జరీ?
ఎక్స్రే అయితే సార్ ఇది ఇది రే లెప్రసీ లాగా కనబడుతుంది సార్.
ఇది ఇదేంది ఉండొచ్చు మరి? ఇది ఇది
ఇది
అదేనా ఏమైనా యాక్సిడెంట్ అయ్యి ఇట్లా ఏళ్ళు ఊడిపోయి ఉండొచ్చునా?
చూస్తే కానీ తెలియదు ఇంకా స్టార్టింగ్ నుంచి ఎట్లా ఉందో, బట్ ఆ రూట్లో అయితే కనబడుతుంది సార్ మనకు. చూద్దాం సార్ ఒకసారి మనం
మరి ఎట్లా తెలియాలి ఇప్పుడు బ్లడ్ టెస్ట్?
బ్లడ్ టెస్ట్ చేయాలి, ఇన్వెస్టిగేషన్ చేసేసి కొద్దిగా పెద్ద సెంటర్కి తీసుకెళ్తే హయ్యర్ సెంటర్ గవర్నమెంట్ హాస్పిటల్లో ఫస్ట్ ఇప్పుడు దీన్ని డ్రెస్సింగ్ చేసి పట్టి కట్టేద్దాం సార్.
ఏదో పానీ నలాతే అబ్ డరో మత్, డర్నా నహీ. ఎన్ని రోజులైందో పాపం స్నానం చేసి.
నమ్ముకుంటే మీరా న్యాయమేదంట, ఎదురబోతున్నవా నీలకంఠ. ఆడురా మనిషి ఆడు, ఆట బొమ్మలం అయితే మీర నేడు. ఆడురా మనిషి ఆడు, ఆడించేటోడే పైవాడు.